నేను ఏదైతే గత కాలం ఫిబ్రవరి ఇరవయో తారీఖున నాకు దేవుడు కనిపించాడు, యేసు కనిపించాడని చెప్పానో అది ఆ విషయం మొత్తం కూడా అదంతా కూడా పూర్తిగా అవాస్తవం. నాకు ఏ దేవుడు కనిపించలేదు, ఏ యేసు కనిపించలేదు, నాకు ఎవరూ కనిపించలేదు. అది కావాలని ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి వీడియో. అది కావాలని ఉద్దేశపూర్వకంగా కొన్ని కారణాలను బట్టి, కారణాల చేత చేయబడినటువంటి వీడియో. మరి ఇప్పుడు ఎందుకు దాన్ని రివీల్ చేస్తున్నాను అని అంటే, నాకు కనిపించాడు, దేవుడు కనిపించాడు అన్నటువంటి విషయం చాలా మంది క్రిస్టియన్స్ నమ్మేసి చాలా మంది క్రిస్టియన్స్ నమ్మేసి నాకు మీటింగ్స్కి పిలవడం కానివ్వండి, లేకపోతే సాక్ష్యం చెప్పడానికి పిలవడం కానివ్వండి, చాలా చాలా దూర ప్రాంతాల నుంచి, ఆంధ్రాలో నుంచి, తెలంగాణలో నుంచి, చాలా చాలా దూర ప్రాంతాల నుంచి చాలా మంది ఫోన్స్ చేసి నా డేట్స్ తీసుకోవడం అలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి అది కాకుండా ఈ రివీల్ చేయాల్సినటువంటి టైం వచ్చింది కాబట్టి, అదంతా నిజం కాదు కాబట్టి, అది ఒక ఉద్దేశపూర్వకంగానే చేసినటువంటి వీడియో కాబట్టి ఇలా రివీల్ చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. ఇంకా ఈ విషయం తెలిసినటువంటి మీలో ఇప్పుడు చాలామంది నాకు ఫోన్ కాల్స్ చేస్తారు, ఆ విషయం నాకు తెలుసు. కానీ మీరు ఎవరు కూడా నాకు ఇప్పుడు ఫోన్ చేయొద్దు, నేను ఎవరి ఫోన్స్ కూడా లిఫ్ట్ చేయను, ఎవరితో కూడా ఇప్పుడు నేను మాట్లాడను. ఇంకా మన్ ఇంకా ఫర్దర్గా అప్డేట్స్ ఇంకా ఫర్దర్గా ఇవ్వాల్సినటువంటి అప్డేట్స్ కానివ్వండి ఏమైనా ఉంటే నేను తర్వాత మరలా వీడియో రూపకంగానే మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఇంకా చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, నేను చేసినటువంటి వీడియో వలన చాలామంది క్రిస్టియన్స్ సఫర్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ మనోభావాలు దెబ్బతినొచ్చు, లేకపోతే ఇంకా ఇంకో అవ్వచ్చు. కానీ అదంతా కూడా ఒక మంచి కారణాన్ని బట్టి, మంచి ఉద్దేశాన్ని బట్టి చేయాల్సిన అవసరం వచ్చింది. ఎవరైనా రియల్ క్రిస్టియన్స్, ఈ క్రిస్టియన్ అని పేరు చెప్పుకొని ఆ నాటకాలు ఆడేటటువంటి పాస్టర్స్ కానివ్వండి, ఆ దొంగ క్రిస్టియన్స్కి నేను చెప్పట్లేదు. ఎవరైతే రియల్ క్రిస్టియన్స్ ఎవరైనా నమ్ముంటే, వాళ్ళ మనోభావాలు దెబ్బతిని ఉంటే వాళ్ళకి మాత్రం హార్ట్ఫుల్లీ సారీ చెప్తున్నాను. అండ్ అలాగనే నేను ఇలా క్రిస్టియానిటీలోకి వెళ్ళానని వాడు నాకు కనిపించడని చెప్పిన తర్వాత చాలామంది హైందవ సహోదరుల యొక్క మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి. కాబట్టి వాళ్ళకు కూడా కంప్లీట్గా నా తరపు నుంచి సారీ చెప్తూ, నేను క్రిస్టియన్కి అవ్వలేదు, అది జరిగిన విషయం అంతా కూడా రియల్గా జరగలేదు, ఒక కారణాన్ని బట్టి, ఒక ఉద్దేశాన్ని బట్టి చేయాల్సి వచ్చినటువంటి వీడియోగా అది చేయడం జరిగింది. ఇప్పుడు రివీల్ చేయాల్సినటువంటి టైం వచ్చింది, రివీల్ చేస్తున్నాను. మరి మీలో చాలా మందికి డౌట్స్ ఉండొచ్చు, అసలు మరి ఎందుకు ఆ వీడియో చేసావు, కారణం ఏంటి అని అంటే, అది ఒక ఆ యొక్క వీడియో చేయడానికి కారణాలు ఏంటి అన్నవి త్వరలోనే ఒక మంచి ప్లాట్ఫామ్ ద్వారా నేను అసలు ఎందుకు ఆ వీడియో చేయాల్సి వచ్చింది, ఎందుకు చేశాను, ఇన్ని రోజులు దాన్ని ఎందుకు హోల్డ్ చేసి పెట్టాను, ఎంతమంది మనో ఎంతమంది నమ్మకాలతోటి ఎందుకు ఆడుకున్నావు అన్నట్టుగా మాట్లాడేవారు ఉంటారు. కాబట్టి వారికి కూడా సమాధానం చెప్పేలా నేను ఒక మంచి ప్లాట్ఫామ్ నుంచి తప్పకుండా మీకు ఆ విషయాన్ని ఎందుకు చేయాల్సి వచ్చింది అన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తాను. అప్పటి వరకు కూడా ఓపిక పట్టండి. అందరికీ హార్ట్ఫుల్గా సారీ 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 చెప్తూ ఫర్దర్ అప్డేట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారని, ఎదురు చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బాయ్.